కంట్రీకి అండ్ దేశాలు వస్తాం కదా. ఏంటంటే ఆలోచించుర్రి, దేశాలు మనం అనుకున్నగా ఉండవు ఇక్కడ. అక్కడ పరిస్థితులు మన ఇంటికాడ పరిస్థితులు వేరే ఉంటాయి, ఇక్కడ పరిస్థితులు వేరే ఉంటాయి. అక్కడ మనం ఫ్రీగా ఉంటాము, ఇక్కడ ఫ్రీ ఉండదు. ఇక్కడ మనము అడ్జస్ట్ అనే అడ్జస్ట్ కావాలి, ఎవరితోటి ఎలా మాట్లాడాలి, ఎవరితోటి ఎలా ఉండాలి, ఏందన్నట్టు మనం ఏందన్నట్టు ఇక్కడ అన్ని పరిస్థితులు అక్కడ ఉన్నట్టు ఏవి ఇక్కడ ఉండవు. అర్థమైందా? గల్ఫ్ అంటే బాధ్యతలు నేర్పిస్తుంది, పైసా విలువ నేర్పిస్తుంది, అన్నీ నేర్పిస్తుంది. అర్థమైందా? గల్ఫ్లో ఒక మనము ఒక లక్ష రూపాయలు కట్టి మనం గల్ఫ్ దేశం వస్తున్నాము. ఫ్యామిలీని ఇడిసబెట్టి, భార్య పిల్లలు ఇడిసబెట్టి దేశాలకు వస్తున్నాం మనము. ఎందుకు వస్తున్నామంటే ఆడ మనకు పనులు లేక, ఆడ మనకి ఏం లేక దేశాలు వస్తున్నాం మనము. అర్థమవుతుందా? మనం ఆలోచించేది ఒకటి, నిర్ణయం ఒకటే. ఏంటంటే అక్కడ అక్కడ పరిస్థితులు మంచిగా లేకనే మనం ఇక్కడ దేశాలు వస్తున్నాము. ఏ నువ్వు ఏది బెటర్ అనుకుంటున్నావు? ఏది ఇంటికాడ బెటరా, గల్ఫ్ బెటరా? అండ్ మీకు ఈ రెండు క కంపెనీలు, ఒక రెండు కంపెనీలు చెప్తా నీకు. సప్లై కంపెనీ బెటరా, ఓన్ కంపెనీ బెటరా అన్నట్టు నేను చెప్తున్నా. అంటే సప్లై కంపెనీల అంతగానము బెనిఫిట్ అయితే ఉండదు నేను చెప్పేది. అంటే మనకు కంపెనీ విషయంలో అయితే బెటర్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ అనుభవం అనుభవం అయితే ఎక్కువ ఉంటుంది. నేను చూసే విధానం మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఏంటంటే మీ అందరికీ ఒకటే విషయం చెప్తున్నా, గల్ఫ్ గల్ఫ్ గల్ఫ్లో మనము ఎలా ఉంటున్నాము, ఏం చేస్తున్నాము, ఎట్లా చేస్తున్నాము అన్నట్టు మనం ఆలోచిస్తాం. కానీ ఇక్కడ అనుకున్న అనుకుంటున్నట్టు ఏవి ఉండవు. అడ్జస్ట్ అవుతూ అడ్జస్ట్ అవుతూ మనం ఉండాలి గల్ఫ్ గల్ఫ్లో. అర్థమైందా? ఇంటికాడ ఏజెంట్కు లక్ష రూపాయలు కట్టి ఒకవేళ మోసపోయినామనుకో ఎంత ఇబ్బంది పడతామో అది తెలియదు. ఏజెంటు ఒకటి చెప్పన్నా, గ ఏజెంట్ ఏం చేస్తుండు చెప్పన్నా, అక్కడ ఒకటి చెప్తుండు, ఇక్కడ ఒకటి చెప్తుండు. అర్థమైందా? ఇక్కడ మనం చార్జ్ చేసుకునేది ఒకటే. నేను చెప్పేది మీకు ఒకటే చాయిస్. చెప్ చెప్పేది అర్థం చేసుకోర్రి. ఎందుకంటే అక్కడ చెప్పే ఇక్కడ చెప్పే మ్యాటర్కు అక్కడ చెప్పే మ్యాటర్కు కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అర్థమైందా? ఆడు చెప్పేది ఎందుకు చెప్తుండంటే వాని పైసల గురించి వాడు చెప్తుండు. ఏజెంట్లు బాగా మంది ఇట్లా చెప్పే బాగా మంది డెవలప్ అవుతారు. అర్థమైందా? మీరేం చేస్తారంటే ఏజెంట్కి ఒకటే మాట చెప్పుర్రి, దేశాలు వచ్చినా నువ్వు ఏడికి వచ్చినా ఇది ఒకటి అర్థం చేసుకోర్రి. గల్ఫ్ అనేది మన ఒక మన దేశం అన్నది మంచి గొప్పతనము చాటేస్తుంది. నేను గల్ఫ్కి వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు ఏం తెలియదు. అర్థమైందా? హిందీ ఎట్లా వచ్చి తెలియదు, తెలుగు ఎట్లా మా మనము తెలుగు వస్తుండే, హిందీ ఎట్లా వచ్చుడు, హిందీ ఇంగ్లీష్ ఎట్లా వచ్చుడు, అరబీ ఎట్లా వచ్చుడు, ఏందని నాకు తెలియదు. అప్పుడు వచ్చినప్పుడు నాకు ఏం తెలియదు, భాష తెలియదు, నాకు ఏం తెలియదు. కానీ దాన్ని ఆటోమేటిక్ ఆటోమేటిక్ మనము నేర్చుకుంటాము, నే మనం మాట్లాడతాము, అందరితో కలిసిమెలిసి ఉంటాము.
దేశం అంటే అన్నీ నేర్పిస్తుంది, కష్టం విలువ నేర్పిస్తుంది, పైసా విలువ నేర్పిస్తుంది, అన్నీ నేర్పిస్తుంది. కానీ మనందరం అడ్జస్ట్ అవుతూ మనం పోవాలి జిందగీలో. కానీ నేను ఒకటే చెప్తున్నా, సప్లై కంపెనీ బెటరా కంపెనీ బెటరా అని నేను చెప్తున్నా మీ అందరికీ. సప్లై కంపెనీ ఎలా ఉంటుందంటే మనమే వండుకోవాలి, మనమే కూరగాయలు కొనుక్కొచ్చుకోవాలి, అన్నీ మనమే కొనుక్కొచ్చుకోవాలి. అది మళ్ళా ఏ టైంకి వచ్చేది తెలియదు డ్యూటీకి. అలా పది గంటలు, పదకొండు గంటలు, పన్నెండు గంటలు డ్యూటీ ఉంటుంది. కానీ పెద్ద కంపెనీలో ఎలా ఉంటుందంటే తిండి వాళ్ళే పెడతారు, బట్టలు వాళ్ళే ఉతికిస్తారు, కటింగ్ షా కటింగ్ బిటింగ్ అన్నీ ఉంటుంది, అన్నీ వాళ్ళే ఉంటాయి. అంటే ఇక్కడ బెటర్ ఇక్కడ ఏంటంటే పెద్ద కంపెనీ బెటర్. ఇలా నీకు రూపాయి కూడా మిగులుతుంది, నీకు రూపాయి ఖర్చు ఉండదు, ఏముండదు. చిన్న కంపెనీ చిన్న కంపెనీలు ఎలా ఉంటాయంటే బాగా మంది సప్లై కంపెనీలకు పోయి ఏం చేస్తారంటే బాధపడుతుర్రు. బాగా మంది ఏజెంట్లు ఏం చేస్తుర్రు, ఇక్కడ ఆ ఇంటికాడ ఒకటి చెప్తుర్రు, వీడికి వచ్చిన తర్వాత బాధపడుతుర్రు. ఇది ఒకటి ఆలోచించుర్రి, ఒక అది కరెక్టా కాదా అని ఒకసారి థింకింగ్ చేయరు, మైండ్ మైండ్ అర్థం చేసుకోర్రి, ఇది కరెక్టా కాదా అని అర్థం చేసుకోర్రి. బాగా మంది జరుగుతున్న సంఘటన అర్థమైందా? అమ్మ నాన్న ఇడిసబెట్టి, భార్య పిల్లలు ఇడిసబెట్టి, మన మన సంతోషాలు ఇడిసబెట్టి మన ఫ్యామిలీకి ఇస్తున్నాము. అర్థమైందా? ఇక్కడ ఇంపార్టెంట్ మన ఫ్యామిలీని చూస్తుందుకే వీడికి వచ్చినాము. అర్థమైందా? మీకు అర్థం కాదు, అర్థం చేసుకోర్రి. మన ఫ్యామిలీ ఆడ ఇబ్బంది పడద్దు, వాళ్ళకి ఏమి ఇబ్బంది కావద్దు, వాళ్ళకి ఎటువంటి మనకు హాని జరగద్దని మనము రూపాయి రూపాయి కష్టపడుకుంటా మన ఫ్యామిలీకి ఇస్తున్నాము. ఎందుకు ఇస్తున్నామన్నా చెప్పు నాకు ఒకసారి. గల్ఫ్ దేశము ఒక గల్ఫ్ అనేది ఒక మంచి మన బాటని నిర్ణయించుతుంది. అర్థమైందా? మన ఎదుగు ఎదుగు ఎదుగుదలకు మన ఇంటికాడ జీతాలు ఎందుకు ఉంటాయి చెప్పు నాకు చెప్పన్నా. ఆడ పనులు ఉండయి, ఆరు నెలల పని ఉంటుంది, ఆరు నెలల పని ఉండదు. పనులు లేక మన దేశాలు వస్తాం, దేశాల్లో కూడా పనులు లేవు. ఇప్పుడు జీతాలు జీతాలు తర్వాత సాలి సాలి జీతాలు, సాలి పనులు ఉండు అంత అంతగానో మన జీతాలు మనం ఎక్స్పెక్ట్ చేసిన బదులు ఇప్పుడు జీతాలు ఎక్కువ లేవు దేశాలల్లో. అర్థమైందా? నేను చెప్పేది అంటే పొజిషన్ బట్టి జీతాలు ఉన్నాయి. అంటే నువ్వు హెల్పర్గా వస్తున్నావు, హెల్పర్గా జీతాలు తక్కువ ఉంటాయి. కానీ నువ్వు ఒక పొజిషన్ మంచి చదువుకొని మంచిగా పని నేర్చుకొని దేశం వచ్చినామనుకో జీతం ఎక్కువ ఉంటుంది. ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు జీతం ఉంటుంది. అంటే నీకు మంచి నేర్చు పని నేర్చుకొని వస్తే ఎలక్ట్రిషియనా, ప్లంబరా, కార్పెంటరా, లేకుంటే ఎడ్యువేటరా, ఇట్లా పనులు నేర్చుకొని రార్రి. కానీ ఉట్టిగా మీరు పని నేర్చుకోకు రాకుండా దేశాలు రాకుర్రి. నేను బాగా మందికి చెప్తున్నా, ఏదో పని మనం ఏదో మన మన మంచి పని ఇంటికాడనే మనము ఐటీఐ చేస్తున్నాము, ఐటీఐ చేస్తున్నాము అక్కడ దేశాలలో.
ఇంటికాడ ఎంతో దాన్ని మంచిగా ఏసీ టెక్నీషియనా, లేదంటే ఫ్రిడ్జ్ టెక్నీషియనా, అట్లా వాషింగ్ మెషిన్లు రిపేర్ చేసుడా, ఇట్లా మంచి నేర్చుకోర్రి. మనకు టెక్నాలజీ బాగుంది మన సైడు సిటీలో, మన తెలంగాణలో సిటీ, మన తెలంగాణలో, ఆంధ్రలో ఎక్కడైనా అన్ని అన్ని అందరికి చెప్తున్నా, అందరి ఈ వీడియో చూస్తుర్రు, అందరు చెప్తున్నా, మీ అందరి ఎక్కడెక్కడో నా వీడియో చూస్తుర్రో వాళ్ళందరికీ చెప్తున్నా. కానీ పని నేర్చుకొని దేశాలు రారి, పని నేర్చుకోకుండా దేశాలు రాకుర్రి, కానీ ఇబ్బంది పడకుర్రి. మీరు ఎక్కడున్న అన్నదమ్ములు ఉంటే నేను చెప్తున్నా మీ అందరికీ, కానీ ఇక్కడ అవస్థ పడకుర్రి. జీతం లేదు, నాకు తక్కువ జీతం ఉంది అన్న, మరి నేను హెల్పర్ మీద వస్తున్నా, నేను క్లీనర్ మీద వస్తున్నా. క్లీనర్ అంటే ఏం చెప్పాను మీకు తెలియదు కొందరికి. క్లీనర్ అంటే బోలు కడుగుడు క్లీనర్ అంటే, రూమ్ బాయ్ అంటే రూములు సాఫ్ చేయాలి, బాత్రూమ్ కడగాలి, ఇవి ఉంటాయి క్లీ రూమ్ బాయ్. ఆఫీస్ బాయ్ అంటే ఛాయలు అందియాలి, పేపర్లు తీయాలి, ఇవి ఉంటాయి. అర్థమైందా? వేటర్ అంటే వేటర్ అంటే అన్నం వడ్డించాలి, అన్నం ఇవ్వాలి, ఇవి ఉంటాయి. అంటే ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్క ఉంటుంది. అర్థమైందా? రూమ్ బాయ్ సూపర్వైజర్ అంటే రూమ్ బాయ్ సూపర్వైజర్ ఒక ప ఒక ఆరుగురు ఎనిమిది మంది వాళ్ళు ఉంటారు. వాళ్ళ కింద వాళ్ళందరూ చూసుకోవాలి, పని చెప్పాలి. అంటే మనం అంటే ఇట్లా ఉంటాయి పెద్ద కంపెనీలల్లో సూపర్వైజర్లు, అట్లా రూమ్ బాయ్ సూపర్వైజర్లు, ఆఫీస్ బాయ్, ఇట్లా అన్ని పనులు ఉంటాయి. కానీ ఒకటి ఇక్కడ థింకింగ్ అర్థం చేసుకోర్రి, మనం ఏ పొజిషన్లో పోతే బెటర్ ఉంటుంది, ఏ జీతం మంచిగా ఉంటుంది, మన అక్కడనే ఛాయిస్ అయ్యి. కొందరు నాకు తెలిసిన మన తెలుగు వాళ్ళు బాగా మంది నాకు కలిసిర్రు దుబాయ్లో, అబుదాబిలో. ఏంటంటే వాళ్ళకు పని తెలియదు, మనం ఏం పని మీద వస్తున్నాము ఏం తెలియదు అని బాగా మంది నాకు ఇలా కామెంట్ నాకు బాగా మంది చేసారు. నేను చెప్తున్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే, అన్నలు మీరు ఎవరైనా నా తమ్ముళ్ళైనా నా అన్నలైనా చూసి రండి, తెలుసుకొని దాని గురించి పని, మరి పని ఏంటిది, అక్కడ మనం చేస్తామా, లేకుంటే మనం లక్ష రూపాయలు కడుతున్నాము, ఆ లక్ష మనం మునిగిపోతామా ఏందని గుర్తుపెట్టుకోర్రి. కానీ నేను దుబాయ్ వెళ్తున్నా, నేను ఎన్నో సంపాదించాలి, ఎన్నో లక్షలు సంపాదించాలి అనుకుంటావు, కానీ అది అక్కడ వ్యర్థం కాకుండా చూసుకోర్రి. మన అమ్మ నాన్నకు మంచి పేరు తీసుకురావడానికి చేయరు, కానీ చెడు పేరు తీసుకురాకుండా చేయకూర్రి. ఎందుకంటే వాళ్ళ అలా ఆశలు అడి ఆశలు చేయకూర్రి. ఎందుకంటే గమనించుర్రి, బాగా మందికి చెప్తున్నాను, బాగా మంది అర్థం చేసుకుంటలేరు. డ్రైవింగ్ డ్రైవింగ్ మీద రారి, యాభై వేలు జీతం ఉంది డ్రైవింగ్ మీద. డ్రైవింగ్ నేర్చుకుని వస్తే కార్ డ్రైవర్ అయినా, లేకుంటే ఇట్లా ఈ ఇంకోటి ఏంటంటే అన్నీ ఇట్లా చేసుకొని రారి. కానీ మీరు ఉట్టిగా మీరు వచ్చి వచ్చి జీత జీతాలు లేవు అన్న, నా జీతాలు తక్కువ ఉన్నాయి, నాకు జీతము తక్కువ వస్తుంది, నాకు వస్తలేదు జీతము అని ఏబుల్ చేయకూడదు. కార్ డ్రైవింగ్ కూడా యాభై వేలు జీతం, అరవై వేలు జీతం ఉంది. కానీ నీకు లై డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి కంపల్సరీ. ఇంటికాడ డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండాలి. ఈ దుబాయ్కి వస్తే, అబుదాబికి వచ్చిన, దుబాయ్కి వచ్చిన, ఏ కంట్రీకి పోయినా డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండాలి. సౌదీకి పోయినా సౌదీ కూడా డ్రైవింగ్ ఉంది. ఎక్కడ నువ్వు ఏ కంట్రీ అన్నా పో.
కంపల్సరీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఇంటికాడ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే నీకు ఈజీగా వస్తుంది. ఇప్పుడు చెప్పన్నా, ఇప్పుడు సపోజు నీకు ఇంటికాడ లైసెన్స్ ఉంది, అబుదాబి అబుదాబి వచ్చినావు డ్రైవింగ్ మీద, నీకెంత చెప్పన్నా, మినిమం నువ్వు కొత్త కొత్తగా వస్తావు, నీకు తెలియదు తెలియదు ఇక్కడ డ్రైవింగ్ తెలియదు, ఏం తెలియదు. వీటికి వచ్చినాక ఒక కంపెనీలో నువ్వు పని చేస్తావు డ్రైవింగ్ గురించి, ఒక కంపెనీలో నువ్వు పని చేసినావు అనుకో, నీకు రెండు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ కావాలి. రెండు సంవత్సరాల దాకా ఏ కంపెనీ తీసుకోదు, నీ జీతం కూడా ఇయ్యదు. అర్థమైందా డ్రైవింగ్ గురించి? మీ అందరికి ఒకటే చెప్తున్నా, డ్రైవింగ్ మంచిగా నేర్చుకొని రండి, జీతం కూడా మంచిగా ఉంటుంది. మా ఫ్రెండ్స్ ఎంతమంది వేరు డ్రైవింగ్ మీద యాభై అరవై వేలు సంపాదిస్తుర్రు. మీరు కూడా చేసుకోర్రి, కానీ ఒక పని మీద రండి. కానీ ఉట్టిగా ఏ పని తెలియదు, ఏం తెలియదు, ఆఫీస్ బాయో ఏదో మన పనుల మీద వస్తుర్రు, జీతం తక్కువ అన్నా నాకు, పన్నెండు గంటలు పదమూడు డ్యూటీ చేస్తున్నా, నా జీతం తక్కువనే వస్తుంది, ఏం చేద్దాము, ఆడు ఏజెంట్ గాడు ఇట్లా చేసిండు, నన్ను మోసపెట్టిండు, ఏం చేయాలి అని మీరు అప్పుడే ఇప్పుడు ఆలోచించుకోరు. మనం అప్పుడే ఆలోచించుకోవాలి, మనం అప్పుడు ఏం తప్పు చేసినామో అప్పుడే ఆలోచించుకోవాలి. మనం తప్పు చేస్తున్నామని అర్థం చేసుకోవాలి. అర్థమైందా? మనం చేయలే, మనము అప్పుడు జరిగిన విషయాలు మళ్ళీ మనము దాన్ని గుర్తు పెట్టుకోవద్దు. అర్థమైందా? నేను చెప్పేది మీ అందరికీ ఇదే. హాయ్ అన్న, హాయ్ బ్రో, హాయ్ బ్రో. ఏం సంగతి అన్న, అంత బాగానా? అంత బాగా అన్న చెప్పాలి. నేనేమంటున్నా అన్న అంటే చెప్పన్నా, బాగా మంది గల్ఫ్ దేశం రావాలనుకుంటే బాగా మంది అనుకుంటుర్రు. కానీ ఏం జరుగుతుందంటే ఏజెంట్ గాడు యాభై వేలు, అరవై వేలు, లక్ష రూపాయలు తీసుకుంటుండు అన్న, లక్ష రూపాయలు తీసుకుంటుండు. కానీ నేనేం చెప్తున్నా అంటే ఆ పని నేర్చుకొని రండి. పని నేర్చుకొని జీ పని నేర్చుకొని వచ్చానుకో జీతం మంచిగా ఉంటుంది అన్న. పదివే ఇరవై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు జీతము, యాభై వేలు జీతము, ఇట్లా మంచి మంచి జీతాలు ఉంటాయి. కానీ నువ్వు పని నేర్చుకొని రాకుంటే జీతాలు ఇక్కడ ఉండయి. డ్రైవింగ్ కూడా మంచిగా ఉంటుంది బ్రో, డ్రైవింగ్ కూడా యాభై వేలు జీతం ఉంటుంది. కానీ నీకు లైసెన్స్ ఉండాలి, ఏవి లైసెన్స్ ఉండి నీకు ఉండాలి కంపల్సరీ. దుబాయ్ అయినా, అబుదాబి అయినా, లేకుంటే సౌదీ అయినా బాగా మంది వీసాలు ఉన్నాయి. బాగా మంది నీకు నీకు నంబర్ కావాలంటే నంబర్ ఇస్తాం, మన నంబర్ మెన్షన్ చేస్తాం. నంబర్ కొందరికి మెన్షన్ చేస్తాం, కొందరికి వీసాలు లేవు. ఫ్రీ వీసా, ఫ్రీ వీసా అంటే మనకు వాళ్ళు డబ్బులు కొన్ని తీసుకుంటారు, యాభై వేల రూపాయలు తీసుకుంటారు. అంటే తక్కువలా, బాగా తక్కువలో. ముంబై ముంబై నుంచి నంబర్ ఇస్తాను నేను, ఆ నంబర్ కూడా నేను ఇస్తాను, ఇమ్మంటే ఇస్తా, సరేనా? నంబరు వాట్సాప్ నంబరు నేను పెడతా, వాళ్ళ కాంటాక్ట్ కానీ మీకు ఇంటర్వ్యూ ఎప్పుడు పడ్డా వాళ్ళు కాంటాక్ట్ అవుతారు, వాళ్ళ నంబర్ పంపిస్తా. అర్థమైందా? నేను నంబర్ పెడతా, నంబర్ మీకు పంపిస్తా. నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఈ యూట్యూబ్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, కంపల్సరీ నేను పెడతా. ఏ ఇంటర్వ్యూ వచ్చినా ఏ వచ్చినా ఫ్రీ వీసాలా, ఫ్రీ వీసా ఉంటాయి కొన్ని, కొన్ని డబ్బులు కట్టి ఉంటుంది, కొన్ని డబ్బులు కట్టి ఉంటుంది. అర్థమైందా? మీ అందరికి చెప్తున్నా. ఇది బాగా మందికి ఏజెంట్ వాళ్ళు లక్షలు లక్షలు తీసుకుంటుర్రు, కానీ పనులు కరెక్ట్ అయితలేవు.
బాగా మందికి జరుగుతున్నాయి. మన తెలంగాణలో బాగా జరుగుతున్నాయి. అర్థమైందా? కొన్ని కంపెనీలు ఫ్రీ వీసాలు తీసుకోబోతున్నాయి, జీతాలు కూడా మంచిగా ఇస్తున్నాయి. నేను రెండు మూడు పెట్టిన ఆల్రెడీ నా ఇన్స్టాగ్రామ్లో పెట్టిన కంపెనీలు మంచి కంపెనీలు ఉన్నాయి, జీతాలు మంచిగా ఉన్నాయి అని పెట్టి నేను పెడుతున్నా. ఏ ఇంటర్వ్యూ వచ్చినా ఏది చేసినా కంపల్సరీ నేను పెడుతున్నాయి, అందరికీ మంచి ఉపయోగపడమనే పెడుతున్నా. అర్థమైందా? దుబాయ్లో ఉన్న వాళ్ళకు, అబుదాబిలో ఉన్న వాళ్ళకు, ఇంటికాడ ఉన్న వాళ్ళకు. మన జగిత్యాల ఇంటర్వ్యూ అయింది, మన జగిత్యాల క్లీనర్ జాబు ఎడనెచ్ కంపెనీ పెట్టిన ఆ జగిత్యాల నిజామాబాద్లో ఇరవై రెండు తారీఖు ఇరవై ఒకటి తారీఖు ఇప్పుడు ఉంది. ఇరవై ఒకటి తారీఖు జగిత్యాల ఉంది ఇంటర్వ్యూ క్లీనరు, తొమ్మిది వందల యాభై రూపాయల జీతము, ఫ్రీ వీసా, అకామిడేషన్ అన్నీ ఫ్రీయే. అండ్ నిజామాబాద్లో ఇరవై రెండు తారీఖు ఉంది, ఇరవై రెండు తారీఖు నిజామాబాద్లో ఉంది, ఫ్రీ వీసా అకామిడేషన్ తొమ్మిది వందల యాభై రూపాయలు, తొమ్మిది వందల యాభై రూపాయల జీతము. అంటే ఇంటికాడి ఒక ఇరవై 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 ఐదు వేలు జీతం వస్తుంది. అర్థమైందా? ఇది కూడా మీకు ఆఫర్ బాగుంటుంది. అంటే అసలు మంచి మంచి మీకు ఆఫర్స్ ఎప్పుడు వస్తాయి. అర్థమైందా? ఇవన్నీ మీరు గల్ఫ్లో వెళ్ళడానికి ఆలోచించి రండి. అర్థమైందా? గల్ఫ్ని రావద్దంటలేను, రండి. కానీ ఏదన్నా మనము అక్కడ ఉన్న పరిస్థితులు ఇక్కడ ఉండయి. అర్థమైందా? ఇక్కడ మారుతాయి, ఒక తీరు ఉండయి. అర్థమైందా? మీరు అనుకుంటారు నాకు అక్కడ మంచిగా ఉంటుంది అనుకుంటారు, అవన్నీ మనం మార్పించుకోవాలంటే టైం పడుతుంది, ఓపిక కావాలి కొంచెం. అర్థమైందా? నేను ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఈ ఈ ఈ కంట్రీ వచ్చి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్లో ఎన్నో చేంజింగ్ అయినాయి, ఎన్నో రూల్స్ మారినాయి, ఎన్నో చేంజింగ్ అయినాయి. అప్పుడున్న కరెన్సీకి ఇప్పుడున్న కరెన్సీకి బాగా డిఫరెన్స్ ఉంది. అప్పుడున్న కరెన్సీ ఎంత చెప్పన్నా, పద్దెనిమిది రూపాయలు, పద్దెనిమిది రూపాయలు ఉండే ధరం. ఒక ధరంకు పద్దెనిమిది రూపాయలు ఉండే. అంటే ఇప్పుడు ఎంత చెప్పన్నా, ఇరవై ఇరవై నాలుగు రూపాయలు ఉంది. ఒక ధరంకు ఇరవై నాలుగు రూపాయలు ఉంది. అంటే మన ఇండియా కరెన్సీలో ఇరవై నాలుగు రూపాయలు ఒక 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 ధరంకు. అర్థమైందా? అంటే కరెన్సీ పెరుగుతూ ఉంది, టెక్నాలజీ పెరుగుతుంది, అన్నీ పెరుగుతున్నాయి, కానీ జీతాలు పెరుగుతలేవు. అర్థమవుతుందా? అన్నీ పెరుగుతున్నాయి, కానీ ఆడు ఏజెంట్ గాడు వాడైతే పైసలు తీసుకుంటు ఎక్కువ తీసుకుంటుండు, కానీ జీతాలు లేవు. ఆ వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయలు అండ్ ఐదు వందలు, ఎనిమిది వందల రూపాయల కోసం, తొమ్మిది వందల రూపాయల కోసం లక్షలు తీసుకుంటుండు. అర్థమైందా? నేను బాగా మందిని చూసిన, నేను బాగా మందిని అందుకు చెప్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, అందరూ ఇప్పుడు ఎక్కువ నేను చెప్పేది ఒకటే విషయము, అందరూ గల్ఫ్ దేశం రావాలనుకుంటే కొంచెం కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోర్రి. ఎందుకంటే మనము ఎందుకంటే లక్ష రూపాయలు కట్టి మన దేశం పోతున్నాం, అక్కడ మంచిగా ఉండాలి, మంచి పని ఉండాలి, మంచి ఏ ప్రాబ్లం జరగవద్దు, ఏ ఇష్యూ జరగద్దు అని చెప్తున్నా మీ అందరికీ.
బాబు ఏడున్నావురా?
అర్థమైందా?
ఇండియాలో ఉన్నావా లేకపోతే అబుదాబిలో ఉన్నావా?
అందుకని చెప్తున్నా, ఏదన్నా అర్థం చేసుకోర్రి. మనము ఏం ఎట్ట వెళ్తున్నాం, ఏంది ఉన్నాము అని అన్నీ మనం తెలుసుకొనే రావాలి దేశాలు. నేను నాకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, అందరు నాకు మెసేజ్ చేస్తారు, మామ జాబ్ ఉంటే చెప్పురా, ఏమైనా ఉంటే చెప్పు నాకు అంటే, నేను అందరికీ వాట్సాప్లో మెసేజ్ పెడతా, ఈ ఇంటర్వ్యూ ఉంది, ఇవాళ ఇంటర్వ్యూ ఉంది పోర్రి, మరి అక్కడ ఫ్రీ ఉంది పోర్రి అని చెప్తాను నేను. ఎంతమంది నాకు మెసేజ్ పెడతారు, భాస్కర్ అన్న మరి ఏంటంటే చెప్పు, ఏమైనా ఆఫర్ ఉంటే చెప్పు, ఏమన్నా మంచిగా ఉంటే చెప్పు. అబుదాబిలో కూడా ఫ్రీయే, అబుదాబి ఉన్న వాళ్ళకి కూడా ఫ్రీ ఇక్కడ. వేరే ఏ కంపెనీ నుంచి వేరే కంపెనీ మారచ్చు, ఫ్రీ, ఒక్క రూపాయి కూడా కట్టులేదు ఇక్కడ. అర్థమైంది? ఇక్కడ ఇక్కడ ఫ్రీ బాగా మందికి. అర్థమైందా? ఇక్కడిది ఇక్కడ ఫ్రీ పోవచ్చు, ఒక్క రూపాయి కట్టుడు ఉండదు. డ్రైవర్ అయినా, ఆఫీస్ బాయ్ అయినా, ఏదైనా, ఏ ఏ వీసా కన్నా పో, దేనికన్నా పో, కంపెనీ మారచ్చు. నీకు ఆరు నెలలు ఒక కంపెనీలో పనిచేసినావా, ఒక ఆరు నెలలు కొత్తగా వచ్చి ఒక కంపెనీలో పనిచేసినావా, వేరే కంపెనీ షిఫ్ట్ కావచ్చు. యూఏ గవర్నమెంట్ ప్రకారితే ఆరు నెలలు పనిచేయాలి. ఒక కంపెనీలో కొత్త కంపెనీలోకి వచ్చిన తర్వాత ఆరు నెలలు పనిచేసిన తర్వాత నీకు నచ్చకుంటే వేరే కంపెనీలోకి పోవచ్చు. అర్థమైందా? ఇది గవర్నమెంట్ రూలు, అబద్ధమైనా ఏదైనా. అర్థమైందా? మీ అందరికీ చెప్తున్నా, నీకు నచ్చకుంటే, జాబ్ నచ్చకుంటే, ఇప్పుడు జాబు నచ్చలే, నువ్వు వేరే జాబ్ ఇంకో పోవచ్చు, ఎవరు ఆపేది నీకు లేదు. నీకు నచ్చకుంటే ఏం చేస్తావు? చేయలేవు కదా. ఎంతమంది పోయారు నా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా, నాకు బాగా మంది పోయారు. ఆరు నెలలు, సంవత్సరము, ఒక రెండు సంవత్సరాలు పని చేసారు, వేరే కంపెనీలకు పోయారు. అట్లా పోవచ్చు. ఇక్కడ అట్లా ఉంది ఫెసిలిటీ. అంటే కానీ అబుదాబిలో పెద్ద పెద్ద కంపెనీలు ఉంటే చూసినా పోవచ్చు. కొన్ని కొన్ని చిన్న కంపెనీలు ఉంటాయి చూసినావా, వాళ్ళు ఇయ్యరు, వాళ్ళు ఎక్కువ కంపెనీలు ఇయ్యయి. అందుకు మీకు చెప్తున్నా, అర్థం చేసుకోర్రి, ఆలోచించి రార్రి. అర్థమైందా? ఆలోచించి రాకుంటే పరిణామాలు వేరే ఉంటాయి. అర్థమైందా? ఇక్కడ అన్నీ మనము చూడాలి. మనము భార్య పిల్లలు పెట్టి పరాయి దేశం వచ్చినాం. అర్థమైందా? మన సంతోషాలు కాదనుకొని, మన కష్టాలు, మన బాధలు కాదనుకొని వాళ్ళని సంతోషంగా ఉంచుతానికి మనము బాధ అయినా కష్టమైనా మన దగ్గర ఉంచుకుంటున్నాము, వాళ్ళకి చెప్తలేము. అర్థమైందా? ఎందుకు చెప్పుకుంటారు చెప్పు? ఎందుకు చెప్పుకోము చెప్పు నాకు ఒకసారి. అంటే వాళ్ళు బాధపడద్దు, వాళ్ళు మంచిగా ఉండాలి. మనకి ఏం జరిగినా, జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, మనము ఇక్కడ విషయాలు చెప్తే వాళ్ళు బాధపడతారు. అమ్మ నా కొడుకు జ్వరం వచ్చిందా, అమ్మ నా కొడుకు ప్రాబ్లం అయిందా, అవన్నీ మేము చెప్పుకోవద్దు. ఏ విషయాలు ఇక్కడ చెప్పుకోరు. అర్థమైందా? బాగా మంది గుర్తుపెట్టుకో, ఏ విషయమైనా చెప్పుకోరు ఇక్కడ. తల్లిదండ్రులు చెప్పుకోరు. ఎందుకు చెప్పుకోరు అంటే అమ్మ బాధపడుతుంది, భార్య బాధపడుతుంది అన్నట్టు కొన్ని ఉంటాయి కదా, కొన్ని చెప్పుకోరు. అల్ల అల్లల పడుతుంది అమ్మ, అల్లల పడుతుంది, చెప్పుకో మనం.
నేను చెప్తున్నా అందరికీ. నేను చూస్తున్నా కదా, బాగా మంది తల్లులను చూస్తున్నా, బాగా మంది అక్కచెల్లెలను చూస్తున్నా. తమ్ముడు నా తమ్ముడు అట్లా జ్వరం వచ్చింటున్నాడా, రూమ్లో ఉన్నాడా, ఎట్లా ఉన్నాడు ఏందన్నట్టు కొందరు ఆరాధిస్తారు, కొందరు మాట్లాడతారు అని బా ఉన్నాయి సిచ్యువేషన్లు. కానీ ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఉరుకులు పరుగుల మీద మన జీ జీవనం గడుపుతాం. దేశం రో పొద్దున్న లేస్తేనే పనికి పోతాం, సాయంత్రం వస్తే పనికి వస్తాం. కానీ ఎప్పుడు ఆ టైం టైం ఉంటే మాట్లాడతాం, లేకుంటే ఫ్యామిలీతోటి మాట్లాడం. అట్లా అట్లా కూడా ఉన్నాయి కంపెనీలు. కొన్ని కంపెనీలు పద్నాలుగు గంటలు పదిహేను గంటల డ్యూటీలు ఉంటాయి. మా ఫ్రెండ్ గానికి మా ఫ్రెండ్ గాడు కంపెనీలో ఎయిర్పోర్ట్లో పనిచేస్తాడు. వానికి పన్నెండు గంటలు సప్లై కంపెనీలు ఉన్నాయి బామని. అట్లా కూడా చెప్తున్నా మీ అందరికీ. ఇట్లా కొన్ని కొందరుకు చెప్తే ఇంత అన్న నీకు నీకేం తెలుసు అన్న, నువ్వేం చేస్తావని కొందరు మాట్లాడతారు. కానీ అది కాదు, అది కాదు. నువ్వు వచ్చి ఒకసారి అన్న ఒకటి చెప్పన్నా, ఒక ఒక మనిషి అన్న నన్ను, నువ్వు వచ్చి ఒకసారి చూడు, దేశం వచ్చి నువ్వు చూడు, నీకు ఏర్పడుతుంది. పైసా విలువ ఏర్పడుతుంది, పని విలువ ఏర్పడుతుంది, ఇలా ఎలా ఉంటున్నామో ఏర్పడుతుంది. నువ్వు మంచి పొజిషన్లో వస్తే ఏం కాదు, మంచి పొజిషన్ లేదు, ఏం మనకేం తెలియదు అని నువ్వు వచ్చినావు అనుకో, అప్పుడు నీకు ఏర్పడుతుంది ఈ గల్ఫ్ అంటే ఏంటిదో, గల్ఫ్లో ఎలా ఉంటున్నామో, ఎలా బతుకున్నామో. సిటీ మన పైసా ఉంటేనే మంచి, మా ఇక్కడ పైసా ఉంటేనే మనకు విలువ ఉంటుంది. ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఎంతమంది ఉంటారు పని చేసుకుంటా, ఎంతమంది బయట సప్లై కంపెనీలా, పెద్ద పెద్ద కంపెనీలా జీతాలు జీతాలు లేక, కొందరికి టైంకి జీతాలు రాక ఎంత ఇబ్బంది పడుతున్నారో నేను చూస్తున్నా. అర్థమైందా? ఇది ఒక్కటే మీరు అర్థం చేసుకోర్రి, ఆలోచించి నిర్ణయం తీసుకోర్రి. ఏ దేశమైనా, నువ్వు ఏ దేశం పోయినా పోయినా కానీ పని రావాలి. పని వచ్చి నువ్వు మంచి పొజిషన్ రాని, పని నేర్చుకొని మంచి పొజిషన్లో వస్తే నేను ఏమి ఇబ్బంది అంటలేను. ఇది ఒకటి గమనించుకోర్రి. దేశం రాంగా డ్రైవింగ్ అయినా, డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా, ఏ విషయం ఏ జాబ్ కన్నా మీరు రండి. అర్థమైందా? నేను ఒక్కటి మీ అందరికి చెప్తున్నా, ఫ్యామిలీలు మనం ఇడ్సబెట్టి వస్తున్నాం. అర్థమైందా? అమ్మా నాన్న, భార్య పిల్లల్ని అన్ని మనం ఇడ్సబెట్టి ఈ దేశం వస్తున్నాము. కొంచెం మంచి చాయిస్ ఎంచుకోర్రి. ఒక వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా మంచిగా కష్టం, ఇబ్బంది పడద్దు. ఎందుకంటే మనకు నెట్ వస్తుంది పోతుంది, వైఫై మనకు వైఫై అందుబాటులో ఉంటలేదు. అందుకే మనకు మాట్లాడద, ఎందుకంటే లైఫ్ ఒక్క తీరు ఉండద్దు, చేంజ్ చేంజ్ అవుతూ ఉండాలి. అర్థమైందా? చేంజ్ అవుతూ ఉంటే లైఫ్ బాగుంటుంది. అర్థమైందా?
డ్యూటీలో ఉన్నావారా? నేను కూడా డ్యూటీలో ఉన్నా. ఏ చాలా రోజులు అవుతుంది మరి, ఏడున్నావు, ఏంది, ఏం సంగతులు?
మా ఫ్రెండ్ మెసేజ్ చేసిండు, ఏ ఏం చేస్తున్నావు ఏం సంగతి అని అంటుండు. నేను డ్యూటీలో లేను, నేను ఖాళీగా ఉన్నా, ఏం సంగతి మెసేజ్ వాట్సాప్ నెట్లో ఉన్నా అని మాట్లాడుతున్నా అని మాట్లాడినా. మాట్లాడదాం మా ఫ్రెండ్ తోటి. ఇప్పుడు మీ అందరికైతే చెప్తున్నా, కానీ అన్నీ పని చేసుకొని రాని, మంచిగా ఉండుర్రి, మంచిగా అయితే పని చేసుకోరని చెప్తున్నా. మంచిగా లైఫ్లో గొప్ప స్థానం ఉండాలంటే మంచి పొజిషన్ అయితే రండి, మంచి పని నేర్చుకొని మంచిగా ఏజెంట్లతోటి మోసపోకుర్రి, మంచిగా మీరు ఉండుర్రి. మీ అందరైతే నా నా వీడియోని సపోర్ట్ చేయరి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన jadiBhaskar YouTube channel follow చేస్తే మంచి మంచి అప్డేటు మీ అందరికీ ఎప్పటికీ మేము ఉంటామని కోరుతూ మీ jadiBhaskar YouTube channel.